సంక్రాంతి, భోగి, కనుమ పండుగల సందర్భంగా సామాన్య ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టారు నెల్లూరు జిల్లా పోలీసులు. ఆకతాయిలు, రౌడీలపై నిఘా పెంచారు జిల్లా అలర్టింగ్ అధికారి డీఎస్పీ గీతాకుమారి. అర్ధరాత్రి వాహనాలు ఆపి ముమ్మరంగా తనిఖీలు నిర్వహించారు. ఎవరూ అనుమానంగా కనిపించినా వారిని అదుపులోకి తీసుకుని విచారించారు. ఎలాంటి అవసరాలు లేకుండా అర్ధరాత్రి సమయంలో రోడ్లపై వాహనాలు నడిపే వారి లైసెన్సులను తీసుకుని ఫోటోలు తీశారు. గట్టిగా మందలించడంతో పాటు ఇంకోసారి చిక్కితే కేసులు నమోదు చేస్తారని డీఎస్పీ హెచ్చరించారు.
Fine or punishment అంతేనా? ఓకే, హెల్మెట్ పెట్టుకోమని చెప్పారా లేదా? అందరూ చెప్పండి ఇప్పుడు.
Promise,
దేనికి ప్రామిస్?
helmet promise. హెల్మెట్లు ధరించాలని, అందుకని ప్రతిసారి హెల్మెట్లు ధరించడానికి ప్రామిస్ చేస్తున్నాం మేడం.
గట్టిగా చెప్పాలి.
హెల్మెట్ మేము ధరిస్తాం. చెప్పండి బ్రో.
మిమ్మల్ని పంపించేస్తాను.
ఎస్. पीछे को जी।
ఒక్కొక్కరు ఒక పాయింట్ చెప్పండి, పంపించేస్తాను. నా వాయిస్ వినిపిస్తుందా? నా వాయిస్ వినిపిస్తుందా? మీరందరూ టూ వీలర్స్ అనే వచ్చారా? మీరందరూ టూ వీలర్స్ అని వచ్చారా? అందరూ హెల్మెట్ ధరించారా? ఎవరెవరు హెల్మెట్ లేరు చెప్పండి, చేయి రేస్ చేయండి. హెల్మెట్ లేని వాళ్ళు హ్యాండ్ రేస్ చేయండి.
లేదు కదా.
హెల్మెట్ అంటే ఇలా ఉందంటే బండికి పక్కన పెట్టి హెడ్ పెట్టకపోవచ్చు. హెల్మెట్ ఉందా లేదా?
जरा पीछे को, जरा पीछे को, जरा पीछे को।
ఎవరికైనా బ్లడ్ తీసుకున్నారా? తమిళలో చెప్పు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ప్రజలందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. అండ్ మా సుపీరియర్ ఆఫీసర్స్ ఆదేశాల మేరకు ఎవరు కూడా హెల్మెట్ లేకుండా మోటార్ సైకిల్ డ్రైవ్ చేయకూడదని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఇందులో మేరకు మేము అన్ని వెహికల్స్ చెక్ చేస్తున్నాము. Without any proper driving licence లేకపోతే ట్రిపుల్ రైడింగ్ ఏదైనా ఉన్నా కూడా వాళ్ళకి పక్క కాపీ వెరిఫై చేస్తున్నాము. As per sections we'll punish them. అంటే ఒక టైం ఒక పాయింట్లో ఒక టైం చేయాలని చెప్పి మేము ప్లాన్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ పాయింట్లో ఏంటంటే ఒక 15 to 20 minutes work చేస్తాం. నెక్స్ట్ గూడూరులో ఒక పాయింట్ ఒక టైంలో మేము ప్లాన్ చేసుకున్నాము. సో అక్కడున్న ఆఫీసర్స్, అక్కడున్న ఎన్ఆర్ఓస్, అక్కడున్న బీట్ పర్సనల్ గ్యాదర్ చేసుకుని ఇలాగే వెహికల్ చెకింగ్ లేదు. అందరూ సేఫ్గానే అందరూ భోగి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. చుట్టుపక్కల కూడా ఎక్కడ కానీ వెహికల్ పార్క్ లేకుండా కానీ ఎలక్ట్రికల్ వైర్స్ లేని ఇబ్బంది లేకుండా ప్లేసెస్లోని భోగి మంటలు వేసుకొని సెలబ్రేట్ చేసుకుంటున్నారండి. Thank you so much.
నమస్తే. ఇది Time9 Telugu.